Hi friends, welcome to my channel. ఈరోజు చూడబోయే వీడియో జున్ను పాలు, జున్ను ముర్రి పాలతో ఎలా తయారు చేసుకోవాలండి చూద్దాం. ఇప్పుడు సొంటి పొడి, యాలకలు, మిరియాల పొడి, బెల్లం, ముర్రు పాలు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి మనకు విలేజ్ నుంచి తెచ్చిచ్చినారు మా తమ్ముడు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. ముందుగా ఒక బ స్టీల్ బౌల్ ఎత్తుకున్నాను నేను, దీంట్లో యాడ్ చేసుకుంటా ఉన్నాను. మనం వచ్చి స్టీమ్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. నీళ్ళు ఇడ్లీ పాత్రలో పెట్టి స్టీమ్ చేయబోతున్నాము, అందుకు ఈ బౌల్లో యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చి సొంటి పొడి, మిరియాలు, యాలకులు యాడ్ చేసుకోవాలి. బెల్లం కూడా యాడ్ చేసుకుందాం. మీ ఇష్టం ఫ్రెండ్స్, బెల్లం యాడ్ చేసుకుంటే హెల్త్కి మంచిది, షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం వేసి బాగా కలుపుకుందాము. చూడండి, బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకుందాము. మనం వచ్చి ఇప్పుడు వచ్చి ఇది వచ్చి ఈ పాలు వచ్చి టౌన్లో వచ్చి దొరికేదే కష్టంగా ఉంది. దొరుకుతాయి హండ్రెడ్ రూపీస్ ఒక లీటర్ అన్నమాట. అదే మన విలేజ్లో అయితే ఆవులు ఈని ఈనిందంటే అక్కన పక్కన పంచుకునేవాళ్ళు, మాది దూడ వేసిందనేసి ఆ కాలంలో చేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు రేర్గా అయిపోయింది. కొంతమందికి జున్ను అంటే కూడా ఏమని తెలియదు ఫ్రెండ్స్. మన పిల్లలకంతా ఇలా చేసి ఇవ్వండి తీసి, చాలా చాలా హెల్త్కి మంచిది. ఫుడ్డింగ్ లాగానే కూడా ఉంటుంది కదా, బాగానే టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. ఇప్పుడు బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకున్నాము. ఇప్పుడు ఇది ఇడ్లీ పాత్రలో పెట్టి స్టీమ్ చేసుకుందాం. చూడండి, నేను ముందుగానే ఇడ్లీ పాత్ర పెట్టి స్టీమ్ చేసుకుంటా ఉన్నాను. చూడండి, నీళ్ళు బాగా కాగింది. ఇలా మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు బాయిల్ చేసుకుందాం. అప్పుడు బాగా ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్లఫీగా కేక్ లాగా చూడండి బాగా ఉడికిపోయింది. అయినా కానీ మనము అన్ని పక్కల ఒకసారి ఉడికిందా లేదా అనేసి ఇలా ఉడికితే గరిటెకు అతుక్కోదు. ఇంకొక ఐదు నిమిషాలు పెట్టి కూడా నేను బాయిల్ చేసుకున్నాను. చూడండి, బెల్లము వేసినాం కదా ఫ్రెండ్స్, ఆ నీళ్ళు పైన అడుగున కలర్ఫుల్గా బాగుంటాయి. కలర్ కూడా టేస్ట్ కూడా క్యారమెల్ లాగా బాగుంటాయి. చూడండి, ఏం అతుక్కోలేదు గరిటెకి. ఇలా చూస్తే బాయిల్ అయిపోయిందని అర్థం, ఏమీ పాలు లాగా ఏం లేదు, బాయిల్ అయిపోయింది.
చుట్టూ ఒకసారి నేను పెట్టి చూసుకుంటా ఉన్నాను, చుట్టూ బాగాలైందా స్టీమ్ అయిందా లేదనేసి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాము. నేను వచ్చి వేడిగా ఇలా పోయడం వల్ల ఇలా విరిగిపోయిందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మనం వేసిన బెల్లం అంతా అడుగులో నుంచి క్యారమెల్ లాగా ఎంత కలర్ఫుల్గా ఫుడ్డీ లాగానే ఉంది కదా. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనమంతా ఇంతకుముందు మన విలేజ్లో చాలా అసలు ఎవరికన్నా ఆవులు ఈనిందంటే మనకు పాలు ఇచ్చేవాళ్ళు, తినేవాళ్ళం. ఇప్పుడు రేర్ అయిపోయింది. నేనే ఎన్నో సంవత్సరం అయిపోయింది ఫ్రెండ్స్, ఇదే మీకు చూపిస్తా ఉన్నాను వీడియో చేసి. ఈరోజే తింటా ఉన్నాను అనమాట నేను కూడా. చూడండి ఎంత కలర్ఫుల్గా, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మీకు ఇష్టమైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా తిన్నారా? ఇదే నేను చాలా రోజుల తర్వాత చేసి తినేది ఇలాగా junnu, ముర్రిపాలతో junnu రెడీ అయిపోయింది చూడండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you for watching this video.